శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామివారి పర్యవేక్షణలో జరుగుతున్న ధనుర్మాస వ్రత మహోత్సవ పూజా కార్యక్రమాలలో భక్తులు వేలాదిగా పాల్గొని స్వామివారి తిరుప్పావై ప్రవచనాలను తిలకిస్తున్నట్లు వైటీఆర్ ట్రస్ట్ చైర్మన్ ఎర్రాకుల తులసీరాం యాదవ్ చెప్పారు. పూజా కార్యక్రమాలు, తీర్థ ప్రసాదాలతో పాటు ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతిరోజు నిర్వహిస్తున్నామని అన్నారు. mangalagiri బైపాస్ రోడ్ బాపూజీ విద్యాలయం ప్రాంగణంలో గత పంతొమ్మిది రోజులుగా శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి పర్యవేక్షణలో రంగరంగ వైభవంగా ధనుర్మాస వ్రత మహోత్సవాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషముల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు జరుగు వ్రత మహోత్సవాలలో భక్తులు స్వామివారి తిరుప్పావై ప్రవచనాలను తిలకిస్తూ స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరిస్తున్నారు. పంతొమ్మిది రోజులుగా జరుగుతున్న వ్రత మహోత్సవాలకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, జిల్లా పరిషత్ ఎక్స్ చైర్మన్ పాతూరి నాగభూషణం వ్రత మహోత్సవంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా ఎర్రాకుల మాట్లాడుతూ అంగరంగ వైభవంగా mangalagiri ప్రాంతంలో ప్రతిరోజు ధనుర్మాస వ్రత మహోత్సవాలు నిర్వహిస్తున్నామని అన్నారు. మానవ జీవితానికి సంబంధించి తిరుప్పావై స్వామివారి ప్రవచనాలు, దివ్య ఆశీస్సులు పొందేందుకు రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు వేలాదిగా పాల్గొంటున్నారని అన్నారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, సంపదలో జ్ఞానంతో ఉండాలని పదవ తేదీన వైకుంఠ ఏకాదశి, పదకొండవ తేదీన గుడారాయ్ మహోత్సవం, పదమూడవ తేదీన బోధవ కళ్యాణం జరగనున్నట్లు తెలిపారు. శ్రీలక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రాజధాని ప్రాంతంలో జరుగుతున్న శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామివారి పర్యవేక్షణలో జరుగు వ్రత మహోత్సవాలకు భక్తులు వేలాదిగా పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు ఆశీస్సులు పొందాలని వారు కోరారు.
శ్రీ శ్రీ త్రిదండి చినజీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో శ్రీ మంగళాద్రి లక్ష్మీనరసింహస్వామి దివ్య ఆశీస్సులతో జరుగుతున్న ధనుర్మాస మహోత్సవం తిరుపతి కార్యక్రమానికి ఎంతో మంది భక్తులు విచ్చేస్తూ గత పద్దెనిమిది రోజులుగా అంగరంగ వైభవంగా రోజుకి ఐదు ఐదు నుంచి పది వేల మంది మంది భక్తులు ఈ కార్యక్రమం రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది.
మంగళగుణం భజే చంద్రకేశం కమలనయనం శేషశయనం పూర్వీకల్పయధరజం సిద్ధనీలోపగంధా ఆవిర్మోదస్మితవిగుణానోదిత బ్రహ్మభూతా మార్గే మార్గే పథిహరిహరి
ఈ రోజు పాసుర గోష్ఠికి విచ్చేసిన మరి బీజేపీ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అదేవిధంగా ఎక్స్ జెడ్పీ చైర్మన్ పాతూరు నాగభూషణం గారు ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేశారు. విచ్చే వచ్చేసి వారందరూ స్వామివారి యొక్క మంగళాశాసనాలు తీసుకోవడం జరిగింది.
శమానాపవర్గా పశ్యేయంతాం పునరపి పురీ
ఇక్కడ నిత్యం గత పది పద్దెనిమిది రోజులుగా జరుగుతున్న ఈ కార్యక్రమాల్లో ఉదయం ఆరున్నరకి ప్రారంభమైన కార్యక్రమాలు సాయంత్రం ఎనిమిదిన్నర గంటల వరకు స్వామివారి తిరుప్పావై ప్రవచనం ఆరు గంటల నుంచి సాయంత్రం ఎనిమిదిన్నర వరకు జరుగుతుంది.
శ్రీమతీం రంగధారుణః నజాతు సీతామృతమూర్ఛితానాం నాసౌ కథాం నందనవాటికాసు రంగే సరస్వత్పురమాశ్రితానాం పరస్యాశునామన్యతమో భవేయం
ఉదయం ఎనిమిది గంటల నుండి పదకొండున్నర వరకు స్వామివారి తిరుప్పావై ప్రవచనం జరుగుతూ ఉంది. వేలాది మంది భక్తులు హాజరై ప్రసాద వితరణ, పాసుర వితరణ గోష్ఠులతోటి ఈ కార్యక్రమం mangalagiri ప్రాంతం బాపూజీ విద్యాలయం అంగరంగ వైభవంగా పండగ వాతావరణంలో ఆధ్యాత్మిక పరిమళాన్ని వెల్లడిస్తుంది.
అసన్నికృష్టస్య నికృష్టజంతో విద్యాప్రభావేన కరోతి శాంతిం తతో నిగృహ్యే మయి సన్నికృష్టే తాం విశ్వతిం రంగపతే కరోతి.
ఇంకా ఎంతో మంది నాయకులు, స్థానిక శాసనసభ్యులు లోకేష్ గారు కూడా అమెరికా పర్యటనలో ఉండటం వల్ల రాలేకపోయారు. వారు కూడా స్థానిక మంత్రివర్యులు కాబట్టి వారు ముఖ్యమంత్రి గారికి కూడా ఆహ్వానం అందించాం.
శ్రీరంగం కరిశైలమంజలగిరిం సాహ్యాద్రిపురాచలౌ.
డిప్యూటీ సీఎం గారికి, మరి పలువురు ఎమ్మెల్యేలు, మినిస్టర్స్ కూడా అంటజేశాం. ఇప్పటికే న్యాయ
ఈరోజు మరి mangalagiri పట్టణం కానీ ఈ గుంటూరు జిల్లా కానీ చాలా అదృష్టం చేసుకున్నట్టు భావించాలి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఎందుకంటే ఈ ధనుర్మాసంలో పరమ పూజ్యులు శ్రీ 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 జీయర్ స్వామి గారు మరి నెల రోజుల పాటు ఇక్కడ ఉండి ఇక్కడున్న భక్తులందరికీ కూడా ఈ తిరుప్పాయిని సరళీకృతం చేస్తూ అందరికీ అర్థమయ్యే భాషలో చెబుతూ ఇక్కడున్న అశేష భక్తవానికి తీర్థప్రసాదం అందించడం మనందరికీ కూడా సుకృతం.
కోదండ రామచంద్ర మహారాజ్ కీ, గోదానందన భగవాన్ కీ, శ్రీకృష్ణ భగవాన్ కీ, భాష్యకార రామదాచార్య స్వామి మహారాజ్ కీ, జీయర్ స్వామి మహారాజ్ కీ.
ఈ బా చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి కానీ పట్టణాల నుంచి కానీ అందరూ కూడా తప్పనిసరిగా విచ్చేసి ఈ నెల రోజుల పాటు కూడా స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని ఈ యొక్క గోష్ఠిలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిన కోరుచున్నాము.
దివ్య భాగవతంలో ఆచార్యుల యొక్క పరిపూర్ణ అనుగ్రహం అధ్యాయం ప్రత్యక్షమైన నేపథ్యంలో ఈ మహోత్సవం మనం చేస్తున్నటువంటి ధనుర్మాస వ్రత మహోత్సవ కార్యక్రమంలో
మరి తిరుప్పాయి అంటేనే నరసింహస్వామి కానీ ఈ విష్ణుమూర్తి కానీ మహా ఇష్టమైన మాసము. ఈ మాసంలో మనందరం కూడా స్వామివారిని ధరించుకుంటూ సేవించుకుంటాం మంచిదిగా భావిస్తూ ఈ భారతదేశం అంతా కూడా విశ్వగురువు అవ్వాలని ఏదైతే మోడీ గారి సంకల్పం, ప్రజల సంకల్పం ఉందో అది కూడా నెరవేరాలని కోరుకుంటున్నాను.
ఇరవైవ కార్యక్రమాన్ని మనం సేవిస్తున్నాం. మహామంత్రికి ఐదు ఇరవై ఐదు పది ఒక ఐదు కానీ నాలుగు పావురాలు.